సో ప్రస్తుతం ఏదైతే దేశంలో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణకు సంబంధించి ముఖ్యంగా కంటోన్మెంట్కి సంబంధించి కూడా ఒక ఉప ఎన్నిక అనివార్యమైనటువంటి పరిస్థితి అయితే గతంలో 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి లాస్య నందితకు సంబంధించి అకాల మరణం తర్వాత కంటోన్మెంట్కి సంబంధించి కూడా ఉప ఎన్నిక వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తరుణంలో కంటోన్మెంట్కు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ గణేష్ గారు పోటీలో దిగారు. సో మరోవైపు ఆ బీఆర్ఎస్ పార్టీ, ఇది కూడా రెండు పార్టీలు కూడా ప్రధానంగా ఈ ఎన్నికను తీసుకున్న తరుణంలో ఏ విధంగా ప్రచారంలో ముందుకు వెళ్తున్నారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, సో ఇలాంటి విషయాలన్నీ మనతో పాటు కొంచెం ప్రచారంలో ముందుకు వెళ్తున్నటువంటి శ్రీ గణేష్ గారు పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఎట్లా ఉంది సార్ కంటోన్మెంట్? ఓ పక్క పార్లమెంట్ ఎన్నికల హడావుడి రాష్ట్రంలో ఉంది, దేశవ్యాప్తంగా ఉంది, మరో పక్క కంటోన్మెంట్కి సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు ఎట్లా ఉండబోతుంది, ఎట్లా ఉంది, ప్రజల పరిస్థితి ఎలా ఉంది, ప్రజల నుంచి స్పందన ఎట్లా వస్తుంది?
ప్రజల నుంచి స్పందన బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ చూసినా కాంగ్రెస్ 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 అంటున్నారు. ఎందుకంటే ముఖ్యంగా మన డైనమిక్ ముఖ్యమంత్రి గారు మన ఎంపీగా ఉండే కాబట్టి వచ్చిన 4 నెలలనే అనేక చెప్పిన హామీలు ఏదైతే గ్యారంటీలు చెప్పారో అన్నీ అమలు అవుతుంది, ప్రతి ఒక్కరికి అందుతుంది, ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. గతంలో కాస్ట్లీగా కొనేవాళ్ళు సిలిండర్ ఇప్పుడు 500కి కొనగలుగుతారు. గతంలో బస్సులో ప్రయాణించాలంటే చాలా డబ్బులు కట్టాల్సి వచ్చింది, ఆ భారం కూడా తగ్గింది. ఇప్పుడు అందరికీ 200 యూనిట్లు ఫ్రీ వస్తుంది. అంతేకాకుండా రాజీవ్ ఆరోగ్య పథకం కింద 10 లక్షల రూపాయలు ఉచితంగా వైద్యం అందుతుంది. అన్ని విధంగా పథకాలన్నీ అమలు అవుతుంది కాబట్టి అంత తొందరగానే ఇచ్చిన హామీలు నెరవేరుస్తారు కాబట్టి ప్రజలందరూ ఇక్కడ స్థానికంగా కూడా కాంగ్రెస్ అభ్యర్థి అయితే ప్రతి పథకాలు మాకు వస్తుంది, అన్ని విధంగా డెవలప్మెంట్ అవుతుంది. ఈరోజు రెజిమెంటల్ బజార్లో పాదయాత్ర చేస్తుంటే అత్యధిక శాతంగా కంప్లైంట్ ఏముందంటే రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య ఉంది. ఎందుకంటే ఇక అప్పుడు పాపులేషన్ తక్కువ ఉన్నప్పుడు పైప్ లైన్లు వేసారు, ఇప్పుడు పాపులేషన్ పెరిగిపోయింది, ఇక్కడ హోటల్స్ ఎక్కువ ఉన్నాయి, పైప్ లైన్ సరిపోతలేదు. గతంలో ఉన్న పాలకులు గతంలో కార్పొరేటర్కి ఎమ్మెల్యేకి అంటే ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఉండే, కార్పొరేటర్ బీజేపీ ఉండే కాబట్టి వాళ్ళ కోఆర్డినేషన్ లేక కన్ఫ్యూషన్ అయ్యారు. ఇవన్నీ ప్రజలు గమనించారు. అనేక సార్లు కూడా బీజేపీ కార్పొరేటర్ చెప్పడం జరిగింది, ఎమ్మెల్యే సహకరిస్తలేరు, మంత్రులు సహకరిస్తలేరు, ప్రభుత్వం సహకరిస్తలేరు. అందుకే ఈరోజు రెజిమెంటల్ బజార్లో ఉన్న ఓటర్లు, కంటోన్మెంట్ ఉన్న ఓటర్ మహాశయులు అందరూ ఏమంటున్నారంటే కోఆర్డినేషన్ గవర్నమెంట్కి మన ఎమ్మెల్యేకి బాగుంటే, గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యే ఉంటే పథకాలు అన్నీ అమలవుతాయి, అభివృద్ధి అవుతుంది. అనేక సంవత్సరాల నుంచి పెండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ రిజాల్వ్ అవుతుంది. కాబట్టి అక్కడ డైనమిక్ ముఖ్యమంత్రి, ఇక్కడ గణేష్ అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఈ సెంటిమెంట్గా భావిస్తూ ఒకటే సెంటిమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ రాష్ట్రంలో మన గణేష్ ఇక్కడ ఉంటే అన్ని పథకాలు అందుతుంది కాబట్టి మనం గణేష్కి ఓటేయాలి, కాంగ్రెస్ని గెలిపించాలనే ఉద్దేశంతో జనమంతా రెడీగా ఉన్నారు.
అంటే ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే ఈ ఉప ఎన్నికలు బేసిక్గా ఉప ఎన్నిక అంటే ఏదైనా కూడా కొంత ఏదైతే అధికార పార్టీకి అనుకూలంగా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో అది కూడా మీకు కలిసి వచ్చే అవకాశం ఏమైనా ఇక్కడ, లేకపోతే సెంటిమెంట్ ఏమైనా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా?
ఇప్పుడు ఒకటే సెంటిమెంట్ అయితే నడుస్తుంది. గత 15 సంవత్సరాల నుంచి శ్రీ గణేష్ మన మధ్యలో ఉండి ఎండాకాలంలో వాటర్ క్యాంపులు ఆర్గనైజ్ చేసి, స్కూల్స్ రీఓపెన్స్ టైంలో స్కూల్ పిల్లలకు పుస్తకాలు ఇచ్చి, మళ్ళా మహిళా ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి మహిళలకు సాధికారత గురించి ఏదో విధంగా చేదోడు బాగా ఉండే కాబట్టి, అదే కాకుండా హెల్త్ క్యాంపులు కూడా ఆర్గనైజ్ చేయడం, బస్తీల డ్రైనేజ్ సమస్య ఉంటే సొంత నిధులతో చేయించడం, గుళ్ళకు కూడా కావాల్సినప్పుడు నా వంతు సహాయ సహకారాలు అందించాను. కాబట్టి ఈ ప్రతి పథకాలన్నీ ఈయన ఏ పదవి లేనప్పుడు శ్రీ గణేష్ అనే వ్యక్తి తన సొంతంగా శ్రీ గణేష్ ఫౌండేషన్తో జనం మీద ప్రేమతో వారికి చేదోడు కావాలనే ఉద్దేశంతో సొంత నిధులతో ఇన్ని ఆ పథకాలు ప్రభుత్వాలు నడిపించినట్టు ఆయన పథకాలు నడిపించిండు మన గురించి. 2 సార్లు ఓడిపోయినా కూడా ప్రజలాలు ఉన్నారు. ఈసారి వారికి అవకాశం ఇస్తే వారికి ఏదైతే విజన్ ఉందో మన కంటోన్మెంట్ ప్రజల పట్ల సొంతంగానే ఇంత చేయగలిగితే ఒక్కసారి ఆశీర్వదించి అధికారం ఇస్తే ఖచ్చితంగా ఆయన మంచి సేవ చేస్తాడని ప్రతి ఒక్కరు ఈరోజు విశ్వసిస్తున్నారు. కావున అందరూ ఈసారి ఏమంటున్నారు, అవగాహన ఉన్న వ్యక్తి, ఎందుకంటే నేను గతంలో ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ కూడా ఉండే, అడ్మినిస్ట్రేషన్ గురించి కూడా పూర్తిగా అవగాహన ఉంది, డబ్బులు ఎలా తీసుకురావాలా, ఎలా డెవలప్మెంట్ చేయాలా, ఇది రావాలంటే ఏమేమి చేయాలన్నది అలాంటి అవగాహనలు ఉంది కాబట్టి మనకు అవకాశం ఇస్తున్నారు. ఒకటి. రెండో విషయానికి వస్తే క్యాండిడేట్ల పరంగా కూడా ఈరోజు చెక్ చేసుకుంటారు, వాళ్ళకి ఏం అవగాహన ఉంది. ఇప్పుడు బీజేపీకి క్యాండిడేట్ ఇచ్చారు, ఆయనకి కంటోన్మెంట్ గురించి ABCD కూడా తెలియదు, ఏ ఎక్కడుంది, బి ఎక్కడుంది, సి ఎక్కడుంది, డి ఎక్కడుంది అన్నట్టు 4 దిక్కులు కదా, 4 దిక్కులు ఎక్కడుంది, బౌండరీస్ తెలియని పరిస్థితి. అలాంటి వాడిని తీసుకొచ్చి పార్టీలు టికెట్లు ఇస్తున్నాయంటే ప్రజల మీద వాళ్ళకి ఎంత ప్రేమ ఉంది. ఇవాళ జనం చెప్పేది ఏంటంటే ఒక అనుభవస్తుడు, అవగాహన ఉన్న వ్యక్తులు ఎమ్మెల్యేలు అయితే చట్టసభలో పోయి మన గురించి మాట్లాడతాడు, సంబంధిత అధికారులతోటి సంబంధిత శాఖ మంత్రులతో మాట్లాడి ఏమని చేయగలుగుతాడు. కానీ ఏం లేకుండా ఇంతమందికి ఒక ప్రతినిధి కావాలని ఇక్కడ స్థానిక అయిన వ్యక్తికి అవగాహన లేని వాళ్ళకి ఇస్తే అంటే వాళ్ళకి ఎంత చిన్న చూపు ప్రజల పట్ల అని ఇలా ప్రజలంతా మాట్లాడుకుంటున్నారు బీజేపీ పట్ల. ఇప్పుడు ఇంకో విషయంకి వస్తే ఒక్కో కుటుంబమా కంటోన్మెంట్ ప్రజల అన్న విధంగా మా దగ్గర సెంటిమెంట్ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఉన్నది ఒకళ్ళ కొంచెం వరకు ఆలోచన అదే పరిస్థితులు, ఇప్పుడు ఆలోచన మారాలి, పరిస్థితులు మారాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మన శ్రీ గణేష్ వస్తే బాగుంటుందని majority of the people opinion, వాళ్ళందరి ఆశీర్వాదం ఉంది. మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు ఇన్ని రోజుల నుంచి కష్టపడ్డారు, వాళ్ళంతా ఉత్సాహంగా జోష్ మీద అందరూ రోజు ఏం ప్రోగ్రాంలు చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, వ్యూహాలు రచిస్తారు, ఏ విధంగా మనం ఈ పథకాలు ప్రతి ఇంటికి తీసుకెళ్ళాలి, ఏ విధంగా ఎన్ని రోజులు మనం ప్రభుత్వం లేకుండే గతంలో కూడా చూసినట్టే 2009 నుంచి 14 వరకే కాంగ్రెస్ ఉండే, అంతకు ముందుకు 3 సార్లు కూడా టీడీపీ ఉండే.
కాంగ్రెస్ చాలా సంవత్సరాల నుంచి లేదు. ఇప్పుడు గణేష్ వచ్చిండు, మన ప్రభుత్వం వచ్చింది, మా వాళ్ళందరూ ఈసారి గెలిపించుకోవాలా, మన ప్రజలకు ఏమైనా చేయాలని ఇంట్రెస్ట్ తోటి మేమందరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులంతా కోఆర్డినేషన్ తోటి, ఆశీర్వాదంతో, వాళ్ళ ఒక ఆలోచన అభిప్రాయాల మేరకు మేమంతా బ్రహ్మాండంగా కొనసాగుతున్నాం. ఎక్కడ చూసినా కాంగ్రెస్.
వాస్తవానికి 2023, 2018లో మీకంటూ ఒక సొంత ఇమేజ్ క్రియేట్ చేసుకొని బరిలోకి దిగారు. అప్పుడు 15,000 పైచీలకు ఓట్లు సంపాదించుకున్నారు. 2023లో కూడా మీకంటూ ఒక సొంత ఇమేజ్తోనే బరిలోకి దిగారు. అప్పుడు కూడా దాదాపు 40,000 పైచీలకు ఓట్లు సంపాదించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే 2023 అంటే కాంగ్రెస్ బీజేపీ కొంత డైవర్ట్ అయ్యి గెలిచినట్టు బీఆర్ఎస్ ఉన్నట్టు పరిస్థితి. ఇప్పుడు ఆ ఓట్ షేర్ కలిసి వచ్చే పరిస్థితి ఉందా? కాంగ్రెస్కి 20,000 ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి గతంలో 2023లో, సో మీకు 40,000. సో ఇప్పుడు అది కలిసి వచ్చే పరిస్థితి ఉంది ఇక్కడ
బ్రహ్మాండంగా. ఇవాళ మా కంటోన్మెంట్ ప్రజలందరూ చాలా తెలివిపరులు. ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే నేను కాంగ్రెస్లో జాయిన్ కాకముందుకు వాళ్ళు చెప్పినది ఏంటంటే, ఇప్పుడు వేరే పార్టీలకు ఓటేస్తే చెత్తబుట్టలు వేసినట్టే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది, కాంగ్రెస్కి ఓటేస్తే, మా గణేష్కి ఓటేస్తే బ్రహ్మాండమైన డెవలప్మెంట్ అవుతుందని ప్రజల ఒక ఆలోచన, వాళ్ళ ఒక ఆశీర్వాదం. కావున ఈసారి మేము భారీ మెజారిటీతోటి కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. కంటోన్మెంట్లో మెజారిటీ ఆఫ్ the మేము వారి మెజారిటీ ఇవ్వబోతున్నాం, మా ఎంపీ క్యాండిడేట్ కూడా.
సార్, ఒక్క ఫైనల్ ఒక క్వశ్చన్ సార్. ఇప్పుడు బీఆర్ఎస్ పదే పదే ఆరోపిస్తుంది ఏంటంటే వీళ్ళు అధికారంలోకి వచ్చి 4 నెలలు అయింది, చెప్పిన హామీలే చెత్తబుట్టలు పడ్డాయి, వీళ్ళు కొత్తగా హామీలు ఇస్తారు, అసలు వీళ్ళు చేస్తారా అనే ప్రధాన సమస్య వాళ్ళు ఏమని ఎత్తారు, మీరు సమాధానం ఏం చెప్తారు వాళ్ళకి?
మీరందరికీ చెప్పేవాళ్ళు భయంతో ఏదో ఒకటి రుద్దాలని ఇది రుద్దుతురు, కానీ కేవలం 100 రోజుల నుంచి రోజుల్నే మన సీఎం గారు డైనమిక్ రేవంత్ రెడ్డి గారు మనకు ప్యారడైస్ నుంచి కరీంనగర్ వెళ్ళే దారి రహదారి ఉంది కదా, రాజీవ్ రహదారి, అటు మనం బోయినపల్లి ప్యారడైస్ బోయినపల్లి నిజామాబాద్ వెళ్ళే దారి కూడా ట్రాఫిక్ సమస్యలతో ఎంతోమంది ఇబ్బందులు పడుతుంటే గతంలో ఉన్న ప్రభుత్వం కేసీఆర్ ఏం చెప్పేవాడు, అది రోడ్డు విస్తరణ చేస్తా, ఫ్లైఓవర్లు స్కై ఓవర్లు అని చెప్పిండు. ఫ్లైఓవర్ లేదు, స్కై ఓవర్ లేదు, రోడ్డు విస్తరణ లేదు. కానీ వచ్చిన నెల రోజులకే మన ముఖ్యమంత్రి మన ఎంపీగా ఉండే కాబట్టి మన ప్రాంతం మీద ఉన్న ఆయన పట్టు మీద 100 రోజులనే రోడ్డు విస్తరణ చేసి భూమి పూజ చేసి దానికి బడ్జెట్ శాంక్షన్ చేయించుకున్న నాయకుడు అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వారి గురించి చెప్పే సత్తా ఎవరికి లేదు. ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరినాయి. ఒకటి రెండే పెండింగ్ ఉంది, ఎలక్షన్ కోడ్ వచ్చింది, అది కూడా నెరవేరుస్తాం. జనం అంతా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంతోషంగా ఉంటారు. వాళ్ళు ఓటమి భయంకి ఇలాంటి అన్ని నాటకాలు చేస్తూనే ఉన్నారు, అంతే తప్పితే జనాలంతా సంతోషంగా ఉన్నారు. వారే చెప్తున్నారు కేసీఆర్ ఒక్కసారి 5 సంవత్సరాలు కాగానే బంగారు తెలంగాణ చేస్తా, 5 సంవత్సరాలు అవుతుందని. మాకు 4 నెలలు కాదు, 4 నెలలు మొత్తం ఇల్లు కట్టేస్తామా? ఇల్లు కట్టడానికి ఒక సంవత్సరం అయినా టైం పడుతుంది. కాబట్టి అన్ని పథకాలు ప్రతి ఒక్కరికి అందుతుంది, సమయంలో అందుతుంది. పెద్ద మనసు చేసుకొని అందరూ అర్థం చేసుకోవాలా. ఆయన చాలా మటుకు స్కాములు స్కీములు ఆయన ఎక్కువండే, ఆయన అవినీతి కూరుకుపోయి మన ధనం ఏమైతే రెవెన్యూ ఉండనో రెవెన్యూ అంతా కేసీఆర్ కుటుంబానికే పరిమితమైంది కానీ జనాలకు పరిమితం కాదు. అన్నీ ఇప్పుడు ఇక్కడ వచ్చిన అన్ని సెట్ అయింది.
అందరికీ అందుతుంది, అన్ని విధంగా డెవలప్మెంట్ అవుతుంది. దేశంలో నంబర్ 1 రాష్ట్రంగా మారే అవకాశాలు ఎక్కువ ఉంది రేవంత్ రెడ్డి గారి అన్నగారి నాయకత్వంలో. ఎందుకంటే ఆయన కిందికెళ్ళి వచ్చిన నాయకుడు, పైనుంచి వచ్చిన నాయకుడు కాదు. జెడ్పీటీసీ నుంచి తీసుకొని ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ప్రతిపక్ష నాయకుడు, ఈరోజు ముఖ్యమంత్రి అంటే అన్ని పోస్టులు అన్ని పరిస్థితులు చూసిండు. మన గురించి ఆయనకు రాష్ట్రంలో ఏం చేయాలని వారికి పూర్తిగా అవగాహన ఉంది. ఆయన డైనమిక్ లీడర్. ఆయన డిసిషన్ తీసుకున్నంటే తిరుగుండదు. వారితోటే మన రాష్ట్రం నంబర్ 1 అవుతుంది. ఇచ్చిన హామీలు కూడా ఫస్ట్ బడ్జెట్ ఉంటేనే హామీలు ఇచ్చిర్రు కాబట్టి ప్రతిదీ నెరవేరుతుంది. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు అందరికీ పథకాలు అందే విధంగా మేము అందరం కృషి చేస్తామని మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తాం.